Welcome to P V T V news. Gajendra Reddy, Gonegandla. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఏపీ మోడల్ స్కూల్లో ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి నూతనంగా ఎన్నికైన అధ్యక్షుడు షేక్ గౌస్, వైస్ అధ్యక్షురాలు విమల, తదితర కమిటీ సభ్యులు, పెద్దలు రహంతుల్లా, అహ్మద్ హుసేన్, గానిగ భాష తదితరులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా షేక్ గౌస్ మాట్లాడుతూ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో అందరికీ శుభాకాంక్షలు తెలిపి జెండా ఆవిష్కరణ చేసి జెండాకు సెల్యూట్ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో కూడా ఇంతకంటే ఘనంగా నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నానని ఆయన చెప్పారు. అలాగే కొంతమంది దేశ నాయకుల గురించి ఎంతో గొప్పగా చెప్పి పిల్లలను బాగా చదివి వృద్ధిలోకి వచ్చి అందరికీ మంచి పేరు తేవాలని చెప్పారు. ప్రిన్సిపాల్ మాట్లాడుతూ కొంతమంది దేశ నాయకులు మన దేశం కోసం త్యాగాలు చేసినవి వాటి గురించి వివరించారు. ఎంతోమంది త్యాగు ప్రాణ త్యాగాలు చేస్తే మనకి ఈ స్వాతంత్రం వచ్చిందని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకొని దాని విలువను మనం కాపాడుతూ మెలగాలని ఈ సందర్భంగా అందరూ తెలియజేశారు. పిల్లలు కొంతమంది డ్యాన్సులతో అలరించారు.
క్లాప్స్ ఎవరు కొట్టకూడదు, ఓన్లీ సెల్యూట్. సెల్యూట్ అన్నప్పుడు మాత్రమే సెల్యూట్ చేయండి. సెల్యూట్. ఆర్డర్.
త్యాగాలే మనము స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు పండుగ వాతావరణంలో మనము దేశమంతా జరుపుకోవడం జరుగుతుంది. Similarly, Subhash Chandra Bose, with his call, "Give me blood and I will give you freedom," inspired many of them. That is స్వాతంత్రం అంటే అంత తేలిక కాదు. మనము
మేడం గారికి, సిబ్బందికి, ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులకి అందరికీ పేరు పేరున నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈరోజు డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవం ఈరోజు ఏపీ మోడల్ స్కూల్లో ఇంత గ్రాండ్గా జరుగుతుందని నేను ఎప్పుడు ఊహగణాల్లో కూడా కలల్లో కనలేదు. ఈ అవకాశం నాకు వచ్చినందుకు చాలా సంతోషిస్తున్నాను. ఇందాక ప్రిన్సిపల్ మేడం గారు చెప్పారు, ఏ విధంగా మనకి స్వతంత్రం వచ్చిందో, పెద్దలు కూడా చెప్పారు, మన శ్రీ జనాబ్ రామ్తుల్లా సార్ గారు, అదేవిధంగా టీచర్స్ చాలామంది ఎంతో చక్కగా చెప్పారు. ఇలాంటి డెబ్బై ఎనిమిదవ స్వతంత్రం ఈరోజు ఘనంగా జరిగింది. కానీ నెక్స్ట్ ఇయర్ దీనికంటే ఇంకా ఎక్కువ మనము ఇక్కడ చాలా తక్కువ ఉన్నారు. నెక్స్ట్ ఇయర్ ఏ విధంగా ఉంటుందో నేను చేసి చూపిస్తా. మన సిబ్బంది ఏపీ ప్రిన్సిపాల్, మన మోడల్ స్కూల్ ప్రిన్సిపాల్ గారు, అదేవిధంగా మన సిబ్బంది ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ సహకరిస్తే నెక్స్ట్ డెబ్బై తొమ్మిదవ స్వతంత్రానికి ఈ ఈ విధంగా కాదు, నెక్స్ట్ నా మిత్రులతో అందరూ కలిసి గ్రాండ్గా చేసి సక్సెస్ చేసి ప్రతి ఒక్కరూ సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ముఖ్యంగా ఈరోజు డెబ్బై ఐదవ స్వాతంత్ర దినంకు వీడుకోలు చెప్పి డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినంలో అడుగు పెడుతున్నాం. స్వాతంత్రం అంటే ఇప్పుడు ఎంతో ముఖ్యము, ఎంతో ప్రాముఖ్యత ఉందంటే ఇప్పుడు మేడం గారు అని చెప్పారు, మీ ప్రిన్సిపల్ మేడం, మేము చెప్పేది ఏమీ లేదు. ఆమె చాలా క్లుప్తంగా ప్రతి ఒక్క సబ్జెక్ట్ గురించి చెప్పారు. కానీ ముఖ్యంగా నేను చెప్పే సందేశం అంటే, మేము కూడా ఎప్పుడో డెబ్బై ఒకటి డెబ్బై రెండులో పదో తరగతి చదువుకున్నాము. ఇంత డెవలప్మెంట్ లేదు అసలు మేడం చెప్పినట్టుగా. మాకేదో ల్యాబ్ కూడా సరిగా లేదు, ఏది లేదు. ఇప్పుడు ఎన్ని డెవలప్మెంట్స్, ఇన్ని గవర్నమెంట్ ఇంత ఫెసిలిటీస్ ఇచ్చి మీరు బాగా చదువుకొని ఎదగాలి. ఇప్పుడు మేమంతా retirement, nearly sixty nine years నాకు. మీరు నవ యువకులు, నవ యువతి యువకులు యాక్టివిటీ డెవలప్మెంట్లో ఎంతో ప్రాధాన్యత ఇచ్చి మీ ఉపాధ్యాయులకు, ప్రిన్సిపాల్ గారికి ఒబీడియన్స్గా ఉండి చాలా క్రమశిక్షణతో ఉండి మీ యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దుకునే సమయం చాలా ఆసన్నమైంది.
వాళ్ళ చేతిలో ఉరికంబానెక్కినటువంటి ఒక మంచి నాయకుడి పేరు చెప్పండి. భగత్ సింగ్. కరెక్టా? అలాంటి వాళ్ళను మనం స్మరించుకోవాలా వద్దా? ఆ ఇంకో వ్యక్తి ఉన్నాడు, ఇంకో పేరు చెప్పగలరా? బ్రిటిష్ వారి చేతిలో ఉరికంబానెక్కినటువంటి ఇంకో వీరుని పేరు చెప్పగలరా ఎవరైనా? కాదు, అష్ఫాఖుల్లా ఖాన్. ఇరవై ఏడు సంవత్సరాల వయసులో ఉరికంబాన్నెక్కి నువ్వు ఏం కోరుకుంటున్నావు అంటే నాకు స్వేచ్ఛాయుత భారతదేశం కావాలి అని చెప్పి అప్పుడు నా తన చివరి కోరికగా చెప్పినటువంటి గొప్ప వీరుడు అష్ఫాఖుల్లా ఖాన్. ఇరవై ఏడు సంవత్సరాల వయసులో తన ప్రాణాన్ని ఈ దేశం కోసం అర్పించాడు. అలాంటి వాళ్ళ కోసం మనం గుర్తు చేసుకోవాలా వద్దా?
కాబట్టి ఈ దేశాన్ని మనం కాపాడుకోవాలంటే ప్రతి ఒక్క విద్యార్థి, యువకుడు మనమంతా కలిసి ఐకమత్యంగా ఉండి మన దేశాన్ని రక్షించుకోవాలి. మన
ప్రకృతి, పర్యావరణం అనే పలు అంశాల మీద అభివృద్ధి అభివృద్ధి భారతదేశం యొక్క అభివృద్ధి గురించి చాలా చక్కగా వర్ణించారు. అదేవిధంగా ఇక్కడ పద్మావతి మేడం గారు వైస్ ప్రిన్సిపాల్ వాళ్ళు కూడా చాలా చక్కగా వర్ణించారు. అదేవిధంగా చిన్నప్పుడు పడ్డ కష్టాలు ఏ విధంగా ఉన్నాయి, ప్రస్తుతం మీకు ఎలాంటి స్వేచ్ఛ ఉందని చెప్పి చాలా చక్కగా మాజీ సర్పంచ్ రహంతుల్లా గారు వివరించారు. ఇక్కడ ప్రతి ఒక్కరూ వారి వారి స్ఫూర్తినిచ్చేలా మీకు ఉపన్యాసం ఇచ్చారు. అయితే ఈరోజు మనం ఈ యొక్క డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఇక్కడ చెట్ల కింద కూర్చొని మనం మాట్లాడుకోవడానికి కాదు. దయచేసి స్టూడెంట్స్ స్టూడెంట్స్ దయచేసి ఇక్కడ వినండి. ఇక్కడ మనం చెట్ల కింద ఈ రోజు రోజు మనం బడిలో పాఠాలు వింటున్నాం, కానీ మన పాఠాలు మన భవిష్యత్తుకు పునాదులు వేయడానికి మాత్రమే. ఈ రోజు ఎవడో ఇస్తే మేము తీసుకున్న స్వాతంత్రం కాదు, ప్రాణాలు సైతం ప్రాణాలు లెక్క చేయకుండా మన రక్తం ఏరులై పారితే వారు తెచ్చిన స్వాతంత్ర సమర యోధులను స్మరించుకోవడానికి ఈ రోజు ఉపయోగించుకున్న ఒకే ఒక్క రోజు పంద్రాగస్టు. ఈ
ప్లేస్ మీద నిలబడక.
ఏ రెడ్డి పైకి ఎక్కే ఏదైనా తెలుగు పాటకే వేస్తుందో
పాట పాట చూస్తే కళ్ళే పులకాలు లేస్తాయి.
పాట చాలు. తెలుగు పాట వీళ్ళేం ఊ కూర్చునేదా?
అన్నివే ఇప్పుడు లేస్తారు చూడు పైకి, ఇంకా లేస్తారు పైకి ఇంకా.
ఏ నీ సంతోషానికి హద్దులు లేవు ఇక.
ఏ అట్లేం లేదప్పా.
మొత్తం టీం లీడర్ బాబాయ్ కదబ్బా.
అంటే రెడ్డమ్మ మీద ఎవరు ఇది చేయరాదు కదా, కాలు పెట్టరాదు కదా.
కాదు, మొత్తం నెక్స్ట్ టైం చేయాలా నెక్స్ట్ టైం చేయాలా ఆ పాప చెప్తున్నది.
ఇప్పుడు సెల్లులో చూసింటారు వాళ్ళు ఆల్రెడీ అప్డేట్ అయింటారు.
ఇలా బా మీ నా ఆ పాప మా నాయన ఉన్నాడని ఇట్లాంటివి కూడా ఏమనకపోతుంది, సెల్లు పెట్టేవే ఎట్లా అనాలా?
పెట్టాలా, ఇబ్బంది పెట్టాలా.
బాగా వేసింది ఇరన్న పాప, సూపర్ బాగా వేసింది.
యారు పిల్లి
సూపర్ క్లాస్ పాప.
నామ్ క్యా రే?
ఏడేమన్నా ఇంకా ఇప్పుడు అయిపోతుంది, కట్టి పోదాం.
ఫోటో.
ఈ స్పీకర్ చెప్ప ఫోటోలు పెట్టండి, ఫోటోలు వీడియో పెట్టకండి.
నేను ఎవరికైనా
కొంచెం వెనక్కి.
జనగణమన నేను ఎవరికైనా.